ACB Rangareddy range మాకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఇక్కడ మన నందిగామ గ్రామ పంచాయతీ లిమిట్స్ ఏదులపల్లి గ్రామ పంచాయతీ గ్రామ
లైట్ వేసాను
కొంచెం నీడ సార్ మీద పడుతుంది, ఎవరో కొంచెం క్లియర్.
ఎవరైతే పంచాయత్ సెక్రటరీ గారు ఉన్నారో ఆయన విలేజ్ లిమిట్స్లో ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
చేతులు.
ఆ కన్స్ట్రక్షన్కి సంబంధించి పర్మిషన్స్ కోసం, బిల్డింగ్ పర్మిషన్స్ కోసం ఇనిషియల్గా అతను మా కంప్లైంట్ అప్రోచ్ అయితే 5 లక్షల రూపాయలు డిమాండ్ చేసినారని చెప్పేసి అతను ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్కి పర్మిషన్స్ నా ఒకంతోటే కాదు, ఇక్కడ కంపల్సరీగా ఎంపీఓ గారి దగ్గర, ఎంపీడీఓ గారి దగ్గర వస్తేనే మాట్లాడగలుగుతామంటే ఇక్కడికి తీసుకొని వచ్చినారు. తీసుకొని వచ్చిన తర్వాత ఎంపీడీఓ మన సుమతి గారు, తర్వాత ఎంపీఓ మన ఈయన తేజ్ సింగ్ గారు, తర్వాత గ్రామ పంచాయతీ సెక్రటరీ మన చెన్నై గారు, వీళ్ళు ముగ్గురు కలిసి ఉన్నప్పుడు వాళ్ళ సమక్షంలో ఆయనకి 5 lakhs rupees demand చేసినారు పర్మిషన్స్ ఇవ్వడానికి బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి. అయితే ఆయన అంత ఇచ్చుకోలేను అది అంటే లాస్ట్కి వీళ్ళు 2.5 lakhs రూపీస్కి బేరమాడి అతన్ని ఒప్పించడం జరిగింది. సో 2.5 lakhsకి ఆయన ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ఒక 1.5 lakhs rupees already తీసేసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇంకా మిగతా 1 lakh rupees కోసం ఆయనని ఇంకా బిల్డింగ్ పర్మిషన్స్ ఆయనకి ఇవ్వకుండా సతాయిస్తూ బాగా డిలే చేస్తుంటే ఆయన మా దగ్గరికి అప్రోచ్ అవ్వడం జరిగింది. అప్రోచ్ అయిన తర్వాత ఇట్లా మాకు కంప్లైంట్ చేసినారు, ఇట్లా వీల్లేని పరిస్థితుల్లో 1.5 lakh rupees already ఇచ్చేసిన, ఇంకో 1 లక్ష రూపాయల కోసం సతాయిస్తా ఉన్నారు బాగా అంటే సరే అని మేము ఆయన కంప్లైంట్ నమోదు చేసుకొని వెరిఫై చేసుకున్న తర్వాత ఈరోజు ఇక్కడికి వచ్చి 1 lakh rupees ఇచ్చినప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి. దీంట్లో వాళ్ళిద్దరి సమక్షంలో అంటే ఎంపీడీఓ గారు సుమతి గారు ప్లస్ చెన్నయ్య ఎంపీఓ గారు వాళ్ళిద్దరి సమక్షంలో గ్రామ పంచాయత్ సెక్రటరీ మన ఈయన చెన్నయ్య గారు 1 లక్ష రూపాయలు తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది ఈరోజు. మా ప్రొసీజర్స్ ప్రకారము ఈ సర్చెస్ అనేటివి ఉంటాయండి. ఆ సర్చెస్ అనేటివి జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ ముగ్గురిని మేము అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి ప్రొసీజర్స్ అన్ని ఫాలో అప్ చేస్తున్నాము.
అంటే ముగ్గురు ఇల్లులో జరుగుతున్నాయి సార్.
అవి విచారణ జరుగుతుంది. ఫిర్యాదులు అంటే పిటిషన్స్ రూపంలో కొన్ని అనానిమస్ వచ్చినాయి ఆల్రెడీ, అవి కూడా వెరిఫై చేస్తున్నాం.
సార్, జెడ్పీసీఓ గారిని పిలిచారు, దీనికి కారణం ఏంటి సార్? జెడ్పీసీఓ గారిని పిలిచారు కదా.
ZP CEO Krishna Reddy.
CO గారు రావడానికి
ఆయన సుపీరియర్ ఆఫీసర్ కదా, ఈ ప్రొసీజర్స్లో ఆయన ఈ అసిస్టెన్స్ కూడా అవసరం ఉంటుందండి, అందుకని చెప్పి ఆయన కూడా వచ్చారు.
ఇలా
ఈ ముగ్గురు ఇళ్లలో దాడులు జరుగుతున్నాయి సార్ అక్కడ.
ప్రొసీజర్స్ ప్రకారం అన్నీ చేస్తున్నామండి. సర్చెస్ కోర్టులో రేపు ప్రొడ్యూస్ చేస్తాం.
తీసుకెళ్తారా ఇప్పుడు?
కొంచెం క్లోజ్ అనిపిస్తుంది.
కొంచెం క్లోజ్ అప్ తీసుకో.